పులివెందుల్లో జరిగినటువంటి జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో గెలిచినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అక్కడ రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తున్నారని, నెక్స్ట్ why not Pulivendula దిశగా nara lokesh గారి అడుగులు పడుతున్నాయని, పులివెందుల్లో ఎట్టి పరిస్థితుల్లో మున్సిపాలిటీలను కూడా గెలవాలనేటువంటి దృఢ నిశ్చయంతో ఇప్పుడు nara lokesh గారు ఉన్నారు, పులివెందుల్ని టార్గెట్ చేస్తున్నారన్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
పులివెందుల్లో జరిగినటువంటి జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఘన విజయాన్ని సాధించిన తర్వాత అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తున్నారని, why not పులివెందులే లక్ష్యంగా ఇప్పుడు nara lokesh గారి అడుగులు అక్కడ పడబోతున్నాయని, పులివెందుల్లో నెక్స్ట్ జరగబోతున్నటువంటి మున్సిపాలిటీ ఎన్నికలే టార్గెట్గా చేసుకొని ఇప్పటి నుంచే తెలుగుదేశం పార్టీ నాయకులు అక్కడ కృషి చేస్తున్నారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఎంత పద్ధతిగా కొట్టుకుంటూ వస్తున్నారు, ఏదో గులాబీ అంటుకట్టినట్టు, ఏదో సినిమాలో ఒక పద్ధతిగా కొట్టుకొస్తున్నారా? ఏది చంద్రబాబు, లోకేష్, లేకపోతే అక్కడ b tech రవి. ఇప్పుడు ఫస్ట్ జడ్పీటీసీ కొట్టారు. ఆ కొట్టడం కూడా మామూలు కొట్ల. ఏది పులివెందుల జడ్పీటీసీ, ఒంటిమిట్ట జడ్పీటీసీ. ఇప్పటికీ జగన్ ఇంకా కోలుకోలేదా ఆ దెబ్బ నుంచి, ఆ షాక్ నుంచి? ఇంతవరకు అసలు ఆయన బయటికి రాలా, ఆన్ స్క్రీన్ ఎక్కడ కనపడలా. ఆ ఎన్నిక జరిగింది, రిజల్ట్స్ వచ్చాయి, డిపాజిట్లు పోవడం ఇవాళ దిగ్భ్రమ.
ఓకే.
ఇప్పుడు 60,000 ఓట్ల మెజార్టీతో గెలిచిన జగన్మోహన్ రెడ్డికి పులివెందుల జడ్పీటీసీలో 600 ఓట్లు పడలేదా? అంటే ఒంటిమిట్ట లేకపోతే పులివెందుల రెండు జడ్పీటీసీలు ఓడిపోయిన పరిస్థితుల్లో ఇప్పుడు రెట్టించిన ఉత్సాహంతో తెలుగుదేశం ఇక మున్సిపాలిటీ హస్తగతం చేసుకోబోతోందా? ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు ఇంకో సంవత్సరం, ఇంకో 10 నెలల్లో వచ్చేస్తున్నాయి.
సార్.
మళ్ళా అదే సినిమా కనపడుతుందా?
ఓకే.
ఇంతకుముందు జగన్ చూపించిన సినిమాయే ఇప్పుడు చంద్రబాబు చూపిస్తాడా? అభ్యర్థులు కూడా దొరకరా? జగన్మోహన్ రెడ్డి తరఫున నామినేషన్ వేయడానికి రేపొద్దున అభ్యర్థులు దొరుకుతారా?
ఓకే.
ఇప్పుడు పులివెందుల మున్సిపాలిటీయే కాదు, మొత్తం 75 మున్సిపాలిటీలు. ఆ రోజు జగన్ సీఎంగా మొత్తం 75 మున్సిపాలిటీల్లో ఒకటి తప్ప అన్నీ వైసీపీయే గెలిచింది. ఏది అది కూడా ఒకటి Tadipatri, జేసీ ప్రభాకర్ రెడ్డి మినహా మొత్తం అన్ని 74 మున్సిపాలిటీలు తుడిచిపెట్టారు.
Tadipatri.
అసలు నామినేషన్ ఏమీ ఇలా, తలలు పగలగొట్టారు, నామినేషన్లు లాక్కున్నారు, బెదిరించారు, తప్పుడు కేసులు పెట్టారు, ఇళ్లల్లో గంజాయి పెట్టారు, మద్యం సీసాలు పెట్టారు, డ్రగ్స్ పెట్టారు, భయభ్రాంతులకు గురి చేశారు.
అలాంటి పరిస్థితి మరి మళ్ళా దేవుడి స్క్రిప్టా? జగన్ ఆ పరిస్థితిని రుచి చూడాలా? నీవు నేర్పిన విజయే నీరజాక్ష అంటుంది. అదే ఇప్పుడు జనం జగన్మోహన్ రెడ్డికి సినిమా చూపిస్తున్నారా? ఇన్నాళ్ళు జగన్ జనానికి సినిమా చూపిస్తే ఇప్పుడు జనమే జగన్కి సినిమా చూపిస్తున్నారు. ఎక్కడో దాకేందుకు, పులివెందుల జడ్పీటీసీయే కదా, బీటెక్ రవి భార్య, మరి అసలు థంపింగ్ మెజార్టీతో గెలవడం ఏంటి?
సార్.
మొన్నను వచ్చి వాళ్ళందరూ సీఎం చంద్రబాబుని కలిశారు. అవంటిమిట్ట లేకపోతే పులివెందుల గెలిచిన అభ్యర్థులు అక్కడ తెలుగుదేశం నాయకులు, లొకేషన్ కూడా గెలిచారు. ఒకటే మాట అన్నమాట, ఏంటి? పూర్తిగా నువ్వేది కావాలంటే అది టార్గెట్ పులివెందుల. అంటే ఇప్పుడు రేపొద్దున మున్సిపాలిటీ కొడతారు. ఇప్పుడు ఎన్ని ఉంటాయి అక్కడ? మహా ఉంటే ఓ 25, 24 వార్డులు ఉంటాయి. ఇన్నాళ్ళు యునానిమస్, అసలు స్వీప్ అన్నమాట, ఒక్క కౌన్సిలర్ కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడున్న వైసీపీ కౌన్సిలర్లు కూడా తెలుగుదేశంలోకి మారిపోయారు. ఎందుకంటే మరి జగన్ సీఎంగా వాళ్ళు వర్కులు చేసుకుని బిల్లులు గాల. మొన్న జగన్ వెళ్ళాడు, ఓడిపోయిన తర్వాత పులివెందుల వెళ్తే ఆ కాంట్రాక్టర్లంతా అతను చుట్టుముట్టారు. ఒకటా రెండా, 600 కోట్ల బాకీలు ఉన్నాయి. పెండింగ్ బిల్స్ 600 కోట్లు ఎవరిస్తారు? గవర్నమెంట్ ఇచ్చుద్దా, నువ్వు ఇస్తావా అని అడిగారు. అందరూ చుట్టుముట్టారు. ఆ పాడా ఏది పులివెందుల అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏదో ఉంటుంది. నిన్ను నమ్మి మళ్ళీ నువ్వే గెలుస్తావు అని చెప్పావు కదా, 30 ఏళ్ళు నేనే సీఎంగా ఉంటానంటే మేము చేసుకున్నాం వర్కులు. మరి మా మా ఇళ్ళు అమ్ముకుని పెట్టుబడులు పెట్టాం, భార్య మెడలో మరి సూత్రాలు తాకట్టు పెట్టి వర్కులు చేసుకున్నాం, ఏదో రూపాయి తిందామని కదా. తినే పరిస్థితి లేకపోగా ఇప్పుడు అప్పుల పాలైన కాంట్రాక్టర్లంతా తెలుగుదేశంలో చేరిపోతున్నారా? ఎందుకంటే ఆ రోజు చీదరించుకున్నాడు, ఇక్కడ కూడా నన్ను ప్రశాంతంగా ఉండనీరా అని చెప్పి వెళ్ళిపోయాడు. పోతూ పోతూ అతను అడగండి అని చెప్పి avinash reddy వైపు చూపించాడు. అతనేం చేస్తాడు? ఇప్పుడు avinash reddy ఇవాళ రేపో జైలుకి అంటున్నారు. ఇప్పుడు సెప్టెంబర్ 9 సుప్రీంకోర్టు తీర్పు ఎలా ఉంటుందో తెలియదు. avinash reddy మొన్న క్యాన్వాస్ చేస్తేనే 600 ఓట్లన్నీ వచ్చినాయి. ఇప్పుడు avinash reddy జైలుకి వెళ్తే, ఆ రోజు జగన్ సీఎంగా why not Kuppam అన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అసలు కుప్పంలోనే మకాం వేసి మామూలు సినిమా చూపించారు చంద్రబాబుకి? అసలు ఆయన క్యాన్వాయిని ముందుకు పోనీలేదు, ఆయన పైనే తప్పుడు కేసులు పెట్టారు, యుద్ధ వాతావరణం సృష్టించారు కుప్పంలో. వందల మంది తెలుగుదేశం కార్యకర్తల పైన తప్పుడు కేసులు పెట్టి జైళ్ళకు పంపారు. అంటే కుప్పం ఎట్టి పరిస్థితుల్లో అక్కడేదో వైసీపీ జెండా ఎగరేయాలని చెప్పి అక్కడ ఒక డాక్టర్ని పట్టుకుని, డాక్టర్ సుధీర్ ఎవరో ఉన్నట్టున్నారు. అసలు ఎందుకంత ఆ రోజు మరి అసలు నువ్వు ఆ రోజు కుప్పంలో అడుగు పెట్టకపోతే ఇవాళ నీకు పులివెందుల్లో ఈ పరిస్థితి వచ్చేదా?
జగన్ని ఇవాళ ఏంటంటే లేపి దండించుకోవటం అన్నమాట. ఇది ఒక రకంగా చెప్పాలంటే అనవసరంగా కిలకి కంపు చేసుకోవటమే కదా. ఇప్పుడు పులివెందుల్లో రేపు పొద్దున మున్సిపాలిటీ పోతే what next? Assembly మాత్రం ఉంటుందా? అసలు అసెంబ్లీ బై ఎలక్షన్ వస్తుందా? అతను రాజీనామా చేస్తాడా? అసెంబ్లీకి వెళ్తాడా? రేపొద్దున అసెంబ్లీ సమావేశాలు ఇంకో 15 రోజుల్లో సెప్టెంబర్ సెకండ్ వీక్లో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న పరిస్థితుల్లో 60 రోజులు గనక అసెంబ్లీకి గైరు హాజరైతే ఆటోమేటిక్గా రద్దయిపోయినట్టే. నిన్నే అక్కడ స్పీకర్ల సదస్సులో డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు హెచ్చరిక, అమిత్ షా పాల్గొన్నారు. మొత్తం దేశవ్యాప్తంగా స్పీకర్లు, డిప్యూటీ స్పీకర్లు అంతా కూడా అక్కడ సదస్సుగా హాజరైతే జగన్మోహన్ రెడ్డి ఇవాళ అసెంబ్లీకి వెళ్తాడా, వెళ్ళడా? వెళ్ళకపోతే రాజీనామా చేస్తాడా? లేదు అసలు ఆయన ఎన్నిక రద్దు అవుద్దా? మున్సిపల్ ఎన్నికల లోపే అసెంబ్లీ బై ఎలక్షన్ వస్తుందా? ఇప్పటికే ఒక బై ఎలక్షన్లో చావు తప్పలేదు కానీ అసలు మొత్తం కళ్ళే పోయాయి. ఒక కన్ను ఒక కన్నును పొడుస్తుందా అన్నాడు. ఇప్పుడు రెండు కళ్ళు పోగొట్టుకుని అంధుడిగా మారిన జగన్మోహన్ రెడ్డి కనీస జాలికి కూడా ఇవాళ ప్రజల్లో నోచుకొని స్థితి వచ్చిందంటే ఆ రోజు విజయమ్మ కన్నీళ్ళు, తల్లి చెల్లెళ్ళ కన్నీళ్ళు, శాపాలు. ఇవాళ జగన్ పరిస్థితి చూస్తే ఏంటి అసలు జాలి ఎందుకని రావట్లేదు ప్రజలకు అనిపిస్తోంది. కారణం అతను చేసినటువంటి పాపాలు, నేరాలు, ఘోరాలు.
ఓకే.
ఇప్పుడు ఈ పెండింగ్ బిల్లులు వెంటబడి తరుముతున్న పరిస్థితుల్లో ఇప్పటికన్నా జగన్మోహన్ రెడ్డి స్పందించి వాళ్ళ బకాయిలు కనుక ఆయన కనుక కట్టి కొంత అమౌంటు మరి వాళ్ళని కనుక మరి సముదాయించకపోతే రేపు పులివెందుల మున్సిపాలిటీలో నామినేషన్ వేసే దిక్కు ఉండదన్నమాట.
Okay okay sir, thank you so much.
నమస్తే.